No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో మూడు కోళ్ళను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడ్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిపెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకిపెట్ట ఎత్తు 21 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి కేజీన్నర ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి 6 నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు. 6 నెలల ఫ్రెండ్స్. 2400 రూపాయలు దీని యొక్క కాస్ట్ అయితే చెప్తున్నారండి. కాకిపెట్ట కాస్ట్ 2400 రూపాయలు. రెండో పెట్ట వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన మంచి డబల్ బాడీ కలిగిన నల్లకట్టు అబ్రాస్ పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. సైజ్ చూసుకున్నట్లయితే ఇది కూడా 21.5 అంగళాల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి సైజు, వాటం చాలా బాగుంటుందని చెప్తున్నారండి. కలర్ కూడా చాలా మంచి కలర్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. నల్లకట్టు అబ్రాసు, సైజు 21.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీల 800 గ్రాములు. వయసు వచ్చేసి 1 సంవత్సరం 12 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 2800 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2800 రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మూడో కోడ్ వచ్చేసి తూర్పు మెట్టవాటానికి సంబంధించిన మంచి డబల్ బాడీ కలిగిన డేగపుంజు ఫ్రెండ్స్. తూర్పు మెట్టవాటానికి సంబంధించిన డబల్ బాడీ కలిగిన చాలా మంచి క్వాలిటీ కలిగిన దీని యొక్క పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుందని చెప్తున్నారు. మెట్టవాటం కలిగిన డేగపుంజు, సైజు 22.5 అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 400 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజీల 400 గ్రాములు. వయసు వచ్చేసి 14 నెలలు, అంటే సంవత్సరం 2 నెలలు ఈ పుంజు యొక్క వయసుగా చెప్తున్నారు. ఈ పుంజు కాస్ట్ వచ్చేసి 5900 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. డేగ కాస్ట్ 5900 రూపాయలు. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారికి సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్. ఈ మూడు కూడా బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే చిన్నముసలి గారికి కాల్ చేయండి. పాత వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. చిన్నముసలి గారి వీడియోస్ చూసుకొని అయితే తీసుకోవచ్చు, కంగారు పడాల్సిన పని లేదు. అలాగే మూడు కలిపి తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది, లేదా కనీసం రెండైనా తీసుకోవాలని చెప్తున్నారండి. సింగిల్గా తీసుకుంటే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేయలేరు. కావాలనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా KHRFarms ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.